దోస్తులు ఇలా అయ్యో మా దోస్తు గారు కొత్త ఇల్లు కట్టిర్రు. హోమ్ టూర్ హోమ్ టూర్ చేద్దాం. చూపిస్తుందా? ఇగో ఇది ఇది హాల్, ఇది హాల్. ఇంకంటే పని ఇంకా వర్క్ ఉంది, ఇంకా కాలే.
వైరింగ్.
చేపితే ఇప్పుడు పైసలు లేకున్నారు. మీకు చదువురా ఏం కాదు.
కడుతుంది కడుతుంది దగ్గర కూడా దగ్గర కూడా.
ఇగో ఇప్పుడే థమ్స్అప్ తెచ్చుకున్నాం. థమ్స్అప్ ఫుల్ లేక లోపల పెట్టినాం. పెరుగు బిరుగు ఇంకా చాలా పని ఉంది. అని ఎక్కడెక్కడ ఇగో పక్కలు పిడియలే, ఏం పిడియలే. ఇట్లా చూపిస్తుందా? ఇంకా బెడ్రూమ్ ఏదా?
ముంగట ఉన్నది ఏంటిదిరా?
డబుల్ డబుల్ బెడ్రూమ్ అరా?
ఏ కాదురా, ఒకటి పెద్ద బెడ్రూమ్, ఒకటి చిన్న బెడ్రూమ్.
ఇది
పెద్ద బెడ్రూమ్, ఒకటి చిన్న బెడ్రూమ్. అవునవును.
ఇది ఒకటి, ఇది బెడ్రూమ్. ఇది పని కాదు. థర్మోకోల్ షీట్ పెట్టిస్తారా లేకపోతే పైన డిజైన్?
డిజైన్
వెయ్యి సబ్స్క్రైబర్లు వస్తే డిజైన్ వేపిస్తా, సబ్స్క్రైబర్లు వస్తే డిజైన్ వేపిస్తా. మంచిగా అనిపిస్తే సపోర్ట్ చేస్తే చూద్దాం. మనం గీరు ఒకటి అదో ఇదో ఏదో ఒకటి చేపిస్తూనే ఉందాం. గీరు ఒకటి అదో ఇదో ఏదో ఒకటి చేపిస్తూనే ఉందాం. చూపిద్దా? ఇంకో ఇదొక బెడ్రూమ్.
బెడ్రూమ్ కదా.
ఇది రా, ఇది ఇది కూడా బెడ్రూమే. ఇంట్లో ఏం పని కాలే, ఇప్పుడు ఇప్పుడే అన్నీ అవుతున్నాయి. దీనికి ఏమి కొనకూడదు కానీ ఒక ఫోన్లు చూడు, రెండు ఉన్నాయి. ఒకటి రెండు మూడు, ఇంకా రెండు బీరులో పెట్టిండు.
అన్నీ ఉన్నాయి.
ఇంకా రెండు ఏంటి? అయ్యో ఇన్ని ఉన్నాయి. ఐదు ఫోన్లు ఒక్క మనిషికి. ఏమన్నా అది ఏంటి, చదువు రాదు, చదువు రాదు. ఇంకో ఇంకా కట్కలు చాలా పనులు ఉన్నాయి. అదో బియ్యం బస్తాలు అయిపోయినాయి, అన్న అయిపోయినాయి. కొంచెం తాగు పని ఏమని చెప్తుంది ఇంకా. ఈ హోల్సేల్ రా, ఈ హోల్సేల్ రా.
డిజైన్
కిచెన్ అయితే మస్తుంది. లైట్ ఇరా, ఇంకా కరెంట్ పెట్టారు.
లైట్ లేదు, కరెంట్ లేదు, కరెంట్ లేదు, పోయింది.
ఇంకా ఇంకా కరెంట్ పని కూడా కాలే. టైల్స్ మంచిగానే ఉన్నాయి. స్టవ్ ఒకటి పాత పడ్డది. మీరు సపోర్ట్ చేస్తే స్టవ్ కూడా కొత్త తెప్పిద్దాం, స్టవ్ కూడా కొత్త తెప్పిద్దాం. ఇది స్టోర్ రూమ్ అన్నట్టు. ఇక్కడ ఏమైనా సామాన్ పెట్టుకోనికి డైనింగ్ హాల్ అట.
అది డైనింగ్ హాల్ రా.
అంటే డైనింగ్ హాల్ అంటే స్టోర్ రూమే కదా, స్టోర్ రూమే కదా.
కాదు కాదు
లేదా ఇది అర్రా. మొత్తానికి అయితే ఇట్లా ఇల్లు కడతాడు. ఇట్లా బయటికి వస్తుంది.
అయితే కాదురా.
అయ్యో టీవీ
టీవీ. అలా అలా.
సెల్ఫ్ ఇది ఫిఫ్టీ ఇంచెస్ది, కానీ ఇప్పుడు పైసలు లేక ఇది తీసుకున్నారు. యాభై ఇంచుల టీవీ కొంటారు, యాభై రెండు ఇంచులు కదా, ఆ టీవీ కొని ఇలా పెడతారు. చేద్దాం, మీరు సపోర్ట్ చేస్తే టీవీ కూడా ఇప్పిస్తా, మీరు సపోర్ట్ చేస్తే టీవీ కూడా ఇప్పిస్తా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
మన నచ్చితే ఇక ఏం చేద్దాం మరి, ఇప్పిద్దాం, మన దోస్తు కదా. అంటే.